చేశారని
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన చంటి కుర్రోడు ఈరోజు అతని బాధలు చెప్పుకుంటా అన్న కొంచెం వీడియో తీయంటే నేను వీడియో స్టార్ట్ చేశాను. పాపం అతనిది పెద్దపురం విలేజ్ అంట.
చంటికుర్రోడు.
తమ్ముడు చెప్పు, మాట్లాడు, ఫాస్ట్ ఫాస్ట్గా మాట్లాడు. అరే జల్దీ కానీరా వీడియో సార్,
ఆగు స్వామి, తొందరగా కానిస్తున్నాను.
నీకు అర్థం అవట్లా, ఎక్కువ టైం లేదు.
అయిపోయింది, రాస్తుంది. ఓకేనా?
ఏం చెప్తావు చెప్పు జల్దీ. ఉండని అలా పక్కకు ఉండని, అన్నీ ఉండని. నిలబడతావా కూర్చుంటావా?
కూర్చుంటాను. ఇది స్వామి, ఇది ఇది ఈ వీడియో ఈ వీడియో ఇన్స్టాగ్రామ్లో వాట్సాప్లో పెట్టు.
కూర్చో. ఆడ ఆడ ఏమైనా ఉంటాయా చూడు ఆడ. ఓకే
ఈ వీడియో వాట్సాప్లో ఫేస్బుక్లో పెట్టు. ఓకే, ఇన్స్టాగ్రామ్లో వాట్సాప్లో ఫేస్బుక్లో మా మూడు దాంట్లో పెట్టు.
ఓకే, ఫాస్ట్గా మాట్లాడు.
అందరికీ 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 నమస్కారం. నేను ఒక చంటి కుర్రోడిని. నన్ను చాలా మంది ఏడిపిస్తున్నారు. నాకు నాకు అంటే నన్ను అన్నాన్ని ఏడిపిస్తున్నారు. నాకు నాకు ఇష్టం ఉండదు. ఒరే ఇలా రారా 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 అని పిలవాలా. ఇలా రారా ఇలా రారా ఇలా రారా చంటి కుర్రోడు అని పిలవాలా. ఇన్ని రోజులు ఇన్ని రోజులు ఎక్కడికి వెళ్ళేవరా ఎక్కడికి వెళ్ళేవరా ఎక్కడికి వెళ్ళేవరా ఎక్కడికి వెళ్ళేవరా చంటి కుర్రోడు అని పిలవాలా. నన్ను ఇలా రారా ఇలా రారా చంటి కుర్రోడు అని పిలవాలా. కోట్ల మంది నన్ను ఒరే యారా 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 చంటి కుర్రోడా అని అని పిలవాలి. ఎవరు పిలుస్తలేదు నన్ను. కోట్ల మంది నన్ను చంటి కుర్రోడా అని పిలవాలి నన్ను. నేను ఎవరిని నేను ఎవరిని చంటి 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 కుర్రోడు చంటి కుర్రోడు. కానీ ఇండియా మొత్తం నలుగురు నలుగురు నరేంద్ర మోడీకి వెళ్ళాలి. అందరూ నన్ను ఎత్తుకోవాలి ఎత్తుకోవాలి. ఇండియా మొత్తం ప్రపంచం మొత్తం తెలియాలి. మా ఊర్లో పెద్ద మా ఊర్లో ఆధార్ కార్డు లేదు, ఎవరు లేరు, అమ్మ నాన్న ఎవరు లేరు. అమ్మ నాన్న లేని అనాథ నేను. అంటే నేను మూడు వందల మూడు వందల అరవై అరవై ఐదు రోజులు నిచ్చు చంటి కూరలకల్లా కనిపించాను నేను. నేను ఎవరిని చంటి చంటి కూరని
ఎందుకు పిలవాలి నిన్ను చంటి కుర్రోడు అని? ఎందుకు పిలవాలి?
నేను ఎవరిని చంటి నాకు పిలవాల చంటి కూరడని.
ఎందుకు?
నేను నిజంగా చంటి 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 కూరని. నేను నా వయసు ఎంత వయసు ఉన్నా చంటి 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 కూరని.
నీకు ఎన్ని సంవత్సరాలు ఉంటాయి? అంటే ఎవరు అనిపించారు అట్లా?
అంటే నేను ఎప్పటికీ చంటి కూర లెక్కల చంటి కూర లెక్కలే ఉండ ఉండాలి కనుక నేను. నా మైండ్ లేదు, చిన్నపిల్ల చిన్నపిల్ల మైండ్. నా మనస్తత్వం చంటి చంటికూరడు మనస్తత్వం, చంటికూరడు చంటికూరడు మన మనస్తత్వం అది.
ఓహో, అయితే చిన్నప్పుడే అమ్మ నాన్న చనిపోవడం వల్ల నువ్వు చిన్నపిల్లలాగానే ఉన్నావు, నీ మైండ్ పెరగలా.
కోట్ల మంది నా చంటికూర పెరగలేదు.
ఇప్పుడు ఎవరైనా అన్న అంటే నీకు కోపం వస్తుందా?
కోపం అని ఒరే అంటే కోపం రాదు. ఒరే యారా యారా చంటుకుర్రోడా యారా ఆహా ఒరే ఆ ఒరే యారా యారా చంటికుర్రోడా చంటికుర్రోడా అని అని పిలవాలి నన్ను.
ఒరే అంటే కోపం రాదు, అన్న అంటే కోపం వస్తుంది. ఆ చిన్న పిల్లోడు వచ్చి నిన్ను అన్న అన్నాడు అనుకో, ఎందుకు కోపం వస్తుంది నీకు? నీకన్నా తమ్ముడు కదా, చిన్నోడు కదా.
నాకు ఇష్టం ఉండదు. అయినా వాళ్ళు కూడా నన్ను ఒరే యారా యారా చంటికుర్రోడా అని అని పిలవాలి.
సరే, మరి ఇప్పుడు నిన్ను ఇన్స్టాలో ఏమని పెట్టమంటున్నావు నువ్వు? యూట్యూబ్లో కానీ ఏమని పెట్టమంటున్నావు?
యూట్యూబ్లో, ఇన్స్టాలో, ఫేస్బుక్లో, వాట్సాప్లో యారా చంటి కుర్రోడు అని పెట్టింది.
ఏరా
యారా చంటి కుర్రోడా,
నీ పేరు అసలు చంటోడా చంటి కుర్రోడా?
చంటి కుర్రోడు అందరూ నా చంటి కుర్రోడు.
అందరు ఇక్కడ ఏమని పిలుస్తారు?
నా నా పేరు ఇక్కడి నుంచి ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేసి యారా యారా చంటి కుర్రోడు అని ఎడిటింగ్ చేసి పెట్టు స్వామి.
ఇంకేమేం పెట్టాలో చెప్పు.
ఇన్ని రోజులు ఎక్కడికి వెళ్ళేవారా, ఇన్ని రోజులు బాగున్నావరా చంటి కుర్రోడా అని పిలవాలా. అందరూ నన్ను ఓ నాన్న, ఓ చిన్ని, ఓ నాన్న బాబు యారా చంటి కుర్రోడా అని అని పిలవాలా.
ఈ బొమ్మలన్నీ ఎక్కడ కొన్నావు?
అమీర్పేటలో అమీర్పేటలో కొన్న కొన్న
ఈ డబ్బులన్నీ ఎక్కడియి?
అడుక్కుని కొనుక్కున్నాను.
ఎందుకురా మరి బొమ్మలు
మరి ఏం చేస్తాం, మరి చిన్నపిల్లకి ఆడుకోవాలని, బిగ్ బాస్కి వెళ్ళాలని, ఈ సినిమాలోకి వెళ్ళాలని. అందుకే సినిమాలో నాకు బుల్రాజ్ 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 క్యారెక్టర్ కావాలి నాకు.
సినిమాలో?
బుల్ బుల్రాజ్ క్యారెక్టర్ కావాలి నాకు.
ఆహా. ఇప్పుడు యూట్యూబ్లో ఏమని కొట్టి ఏమని పెట్టమన్నావు పేరు?
యారా చంటి కుర్రోడా యూట్యూబ్లో యూట్యూబ్లో ఇన్స్టాగ్రామ్లో, ఫేస్బుక్లో, వాట్సాప్లో యారా చంటి కుర్రోడని అని పెట్టాయి.
అంతే.
పీస్ పీస్
అట్లా కాదు ఈ బొమ్మలు ఇవన్నీ కొంటే నిన్ను బిగ్ బాస్లో ఎట్లా తీసుకుంటారు? చిన్న
అంటే బొమ్మలతో గిలిగిచ్చకలతో ఆడుకుందామని కోరిక.
నీకు మైండ్ సెట్ బాగాలేదని బిగ్ బాస్లో తీసుకోరు కదా ఇట్లా చేస్తే.
మరి మరి నేను ఎవరిని చంటి చంటి చంటుకుర్రోని చంటుకుర్రోని.
నాగార్జున గారికి చెప్పు మరి, నిన్ను బిగ్ బాస్లో తీసుకుంటాడేమో అడుగు.
అయ్యా నాగార్జున గారండి, నేను మాత్రం బిగ్ బదులు తీసుకుంటే నాగార్జున గారండి. అయ్యా నాగార్జున గారు బిగ్ బదులు తీసుకుంటే అయ్యా. అసలు నువ్వు బొమ్మలతో ఆడుకుంటున్నావు, నీ అందుకు అందరూ నిన్ను తెలుసో తెలియకో నేను అన్నా అని పిలుస్తారు, ఎందుకు కోపపోతుంది? అయ్యా నాగార్జున గారు అన్న అంటే పడతండి. ఒరే యారా చంటుకుర్రోడా అని పిలవాలా? మరి నాకు అలా అనవసరం చెప్పు చెప్పు మరి. అయినా వింటలేదు నాగార్జున గారండి. వాళ్ళకి చెప్తూ వాళ్ళు వార్నింగ్ ఇస్తారులే. అయ్యా ప్లీజ్ నాగార్జున గారండి చంటి చంటుకుర్రోడిని.
సరే వెళ్దామా?